మరి గంగవ్వనైతే అందరూ ప్యాంపరింగ్ చేస్తున్నారు. అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చినట్టుగా వచ్చేసి తన చుట్టూ కూర్చొని మాటలు చెప్పడం కానీ, గంగవ్వ లవ్ స్టోరీలు కూడా అడుగుతున్నారు. మరి గంగవ్వ నీ లవ్ స్టోరీలు ఏం సంగతే, ఒకవేళ మరి మ్యారేజ్ అయిన తర్వాత మీ ఆయనతోటి నీ ప్రేమ కథలు ఎలా ఉన్నాయి, ఏం సంగతి అని అయితే విష్ణుప్రియ, నయని పావని వీళ్ళు అడగడం జరుగుతుంది. సీత వచ్చేసి గంగవ్వకు ముద్దు పెట్టి, గంగవ్వ నేను మీ ఊరికి వస్తానే, నన్ను మరి నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటావా అని అడుగుతుంది. తర్వాత గంగవ్వ హర్యానాను గుర్తు చేస్తుంది, హారికను గుర్తు చేస్తుంది. మరి ఇవన్నీ ఎలా వచ్చినాయి, ఎట్లా నడిచింది, ఏం సంగతి అనేది చూద్దాం. ముందుగా గంగవ్వ నిఖిల్ వీళ్ళందరూ మాట్లాడుకుంటుంటారు గార్డెన్ ఏరియాలో కూర్చొని మాట్లాడుకుంటుంటే నిఖిల్ అంటాడు, గంగవ్వ నేను టీ తెచ్చుకోవడానికి వెళ్తున్నా, నీకు కూడా కొంచెం టీ తీసుకురానే అంటాడు. అంటే వద్దు నాన్న, నేను ఆల్రెడీ పొద్దుగాల గింత తాగుతా, సాయంకాలం గింత తాగుతా అంతే, ఇక నేను మధ్యలో తాగను నాన్న అంటది. సరేనే మరి కాఫీ ఏమైనా తాగుతావా అని పక్కన పృథ్వీ అంటాడు. లేదు నాకు అలవాటు లేదు కాఫీ, అది ఒక టీనే తాగుతా, అది కూడా పొద్దుగాల గింత సాయంకాలం గింత అంటాడు. నిఖిల్ మరి నేను టీ తెచ్చుకోవడానికి వెళ్తున్నా, నీకు కూడా కొంచెం తెమ్మనవా అంటే వద్దు నాకు వద్దు, నీకు ఒక్కరికే తెచ్చుకో అని అంటుంది అనమాట. చాలా క్యూట్గా చెప్తుంది, బాగా అనిపిస్తుంది. తర్వాతకి ఇది అయిపోగానే తర్వాత విష్ణుప్రియ వస్తుంది. విష్ణుప్రియ నయని పావని వాళ్ళిద్దరు వచ్చేసి మాట్లాడుతుంది. వచ్చి విష్ణుప్రియ ఒక్కసారిగా <laughs> అని నవ్వుతుంది. అక్కడ పక్కనే అవినాష్ కూడా <laughs> అని నవ్వుతాడు ఆయన స్టైల్లో నవ్వి. తేజ కూర్చుంటాడు పక్కనే. తేజ అంటాడు, ఒరే ఏం నవ్వురా మీ, ఏం నవ్వుతున్నారా మీరు, ఆమె భయపడుతుంది మిమ్మల్ని చూసి, ఏం నవ్వురా వీళ్ళు అన్నట్టు అనుకుంటా అన్నట్టు. అప్పుడు విష్ణుప్రియ అంటది, అవ్వ ఎంత నవ్వుతే అంత ఆరోగ్యమే, నేను ఫుల్గా నవ్వుతా చూడు ఎప్పటి నుంచి నాకు బాగా ఆరోగ్యం వస్తుంది, ఆ ఆరోగ్యం కొద్దిగా నీకు పంపిస్తా, ఎలా పంపిస్తున్నా తెలుసా, ఊం బగ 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 అని నీకు పంపిస్తా అని అంటే ఊం బగ బగ అని ఇట్లా అంటది. అనగానే గంగ ఇట్లా చూస్తుంది. ఇలా చూడగానే గౌతమ్ అంటాడు పక్కనే వాడు, గంగవ్వ ఎక్స్ప్రెషన్ చూడు నువ్వు అన్న మాటలకి ఎట్లా ఇస్తుందో అంటే, ఏందే గంగవ్వ నన్ను తిట్టాలనిపిస్తుందా అని విష్ణు అంటది. అంటే లేదు అంటది. చెప్పే పర్లేదు తిట్టాలనిపిస్తుందా అంటే, ఇది లైవ్ కదా మళ్ళీ అందరూ చూస్తారు బాగోదు కదా లైవ్లో అన్నట్టుగా అంటది. అంటే నార్మల్గా అయితే తిట్టేదే అని ఉద్దేశం అనమాట. ఏందే ఇట్లా నువ్వు పోరి అన్నట్టుగా అనేదేమో ఒకవేళ, అంటే లైవ్లో పోతుంది వద్దు అనేది. అంటే తను ఎంత కాన్షియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు, బాగోదు లైవ్లో ఎవరన్నా అనుకుంటారు మనం మాట్లాడితే, నోరు జాగ్రత్త అన్నట్టుగా ఉంది. ఆ విధంగా అయిన తర్వాత విష్ణుప్రియ మళ్ళీ అడుగుతుంది, గంగవ్వ మీ ఆయనతో నీ ప్రేమ కథలు ఎలా ఉండేది, ఏం సంగతి, పొలం గట్లల్లా మరి కాలువలెమ్మటి పొలాలెమ్మటి ఎలా ఉండేది, మరి మీ ఊళ్ళో మీ ఆయనతోటి నీ కథలు ఎలా ఉండేది, నీ రొమాన్స్ ఎలా ఉండేది అన్నట్టుగా విష్ణుప్రియ గంగవ్వని అడుగుతుంది. ఏ పోరే అట్లాంటివి ఉంటే మా టైంలో అట్లా ఉన్నాయి అసలు, అట్లాంటివి ఏం లేవు మాకని చెప్తుంది. అన్న తర్వాత మరి నీది అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా అంటది. అరే అట్లా తిరిగేదే లేదే అంటే మళ్ళీ లవ్ మ్యారేజ్లు ఉండా మాకు, అట్లా ఏం లేదు, అప్పట్లో మా ఎవరిని చూపిస్తూ అలా పెళ్లి చేయడం, ఎంత చిన్న ఏజ్లో పెళ్ళిళ్ళు అయ్యేది మాకు అన్నట్టుగా అయితే చెప్తుంది అనమాట. మొత్తానికి ఈ విధంగా విష్ణుప్రియతో అయింది. దీని తర్వాతకి సీత అటు నుంచి వెళ్తుంటుంది. వెళ్తూ వెళ్తూ వచ్చి గంగవ్వకు ఒక ముద్దు పెట్టేసి, గంగవ్వ టిఫిన్ చేసిన అన్నట్టుగా అంటే చేసినమ్మా అని అంటది. అన్న తర్వాత గంగవ్వ నేను మీ ఊరికి వస్తానే, నన్ను నీ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటావా అంటే పెట్టుకుంటా, ఎందుకు పెట్టుకోను రా, హారిక వచ్చేది హర్యానా వచ్చేది అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. మాట్లాడిన తర్వాత హారిక నా ఫ్రెండేనే అని సీత అంటది. అవునా, పెళ్ళైందా మరి హారికగా అంటది. అంటే కాలేదన్నట్టుగా వాళ్ళు చెప్తారు. తర్వాత మరి హర్యానాని ఎవరు హర్యానా గుర్తు చేసింది, చేసి హర్యానా పెళ్ళైందమ్మా అని అంటే అవినాష్ ఉండి లేదే ఇంకా కాలేదే అని అంటాడు. దాని తర్వాతకి అది అలా కంప్లీట్ అయిపోతుంది. తర్వాతకి ఇక షీల్డ్ గురించి ఒకటి జరుగుతుంది. నిన్న వాళ్ళు ఎలిమినేషన్ టైంలో ఓకే అది ఈ రోజు మీకు టెలికాస్ట్ అవుతుంది, అది 24/7 వచ్చింది కాబట్టి సరే నేను అది సరే చెప్పేస్తా, రివీల్ చేస్తా ఎట్లాగ వచ్చింది కదా. షీల్డ్ గురించి నిన్న వీళ్ళు గెలుచుకున్నారుగా, గంగవ్వ అండ్ అవినాష్, రోహిణి అండ్ గౌతమ్, వీళ్ళు 2 షీల్డ్స్ గెలుచుకుంటారు. స్టార్ అనేది ఇచ్చారు కదా, అవి ఈరోజు నామినేషన్లో ఎవరినైనా ఒకరిని సేవ్ చేసుకోవడానికి వాడుకోవాలి. అంటే ముందే వాళ్ళు అనౌన్స్ చేయాలి, మేము పలానా పర్సన్కి మేము ఈ షీల్డ్ని వాడుతున్నాం, అతన్ని నామినేషన్లో పెట్టొద్దు. ఒకవేళ ముందే చెప్పాలి, చెప్తే దాన్ని బట్టి వాళ్ళు నామినేషన్లోకి రాకుండా ఉంటారు. వీళ్ళందరూ గుంపుగా రాయల్ క్లాన్ వాళ్ళు డిస్కషన్ చేసుకొని, లేదు పావని పోయిన వారం లాస్ట్ టైం వచ్చినప్పుడు 1 వీక్లోనే వెళ్ళిపోయింది కాబట్టి ఈసారి కూడా అలా ఉంటే బాగోదు కాబట్టి పావనికి వాడదాంలే అని డిసైడ్ అవుతారు అందరు కూడా. సరే ఓకే అనుకుంటారు. ఆ షీల్డ్ అనేది నయని పావనికి వాడతారు. అది ఇక ఒక విషయం చెప్తా, దాని తర్వాత మనం నామినేషన్ల గురించి మాట్లాడదాం. అయితే ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక బిగ్ బాస్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. రాగానే స్టోర్ రూమ్కి వెళ్ళి గౌతమ్ ఆ లెటర్ని తీసుకుని వస్తాడు. నోటిఫికేషన్ లెటర్ తీసుకొచ్చేసి అందరిని సోఫాల దగ్గర తీసుకొచ్చి సోఫా దగ్గర కూర్చోబెట్టి మాట్లాడుతుంటాడు. ఏమని చెప్తాడంటే గౌతమ్ దాంట్లో ఏమని ఉంటుందంటే, ఇప్పటి వరకు ఉన్న రేషన్ ఏమున్నా సరే హౌస్లో ఆ రేషన్ మొత్తం తీసుకొచ్చి స్టోర్ రూమ్లో పెట్టండి, దీని తర్వాత మీకు రేషన్కి సంబంధించిన టాస్క్ జరుగుతుంది అని అయితే బిగ్ బాస్ ఆ లెటర్లో పంపించడం జరుగుతుంది. ఆ విధంగా అందరూ ఇక వండుకున్నటువంటి ఫుడ్ అదంతా తినేసి మిగిలినటువంటి రేషన్ కంప్లీట్గా తీసి స్టోర్ రూమ్లో పెట్టేస్తారు. అది ఇప్పటి వరకు లైవ్లో జరిగిన విషయం. ఇక నామినేషన్స్ విషయానికి వస్తే మరి నామినేషన్స్లో ఏం జరుగుతుంది ఏంటి అంటే, నామినేషన్స్లో ఇవాళ ఇద్దరి గురించి ఉంటుంది. రోహిణి, గంగవ్వ, అవినాష్ వీళ్ళ ముగ్గురు ఎవరిని నామినేషన్ చేశారు ఏంటి అని అంటే, కానీ వీళ్ళ ముగ్గురు కూడా రెచ్చిపోయారు, చాలా బాగా మాట్లాడారు. గంగవ్వ కూడా సరే, గంగవ్వది నామినేషన్ గురించి మనం అంత సీరియస్గా తీసుకోవద్దు, తను చెప్పింది ఓకేనా. ఎలా అంటే ఇక రోహిణి ఫస్ట్ ఎలా చేస్తుందంటే యష్మి అండ్ విష్ణుప్రియని వీళ్ళిద్దరిని రోహిణి నామినేషన్ చెప్తుంది. చాలా పర్ఫెక్ట్ పాయింట్స్ అని చెప్పడం జరిగింది. కరెక్ట్గా వాళ్ళకి మళ్ళీ వాళ్ళు అపోజ్ చేసుకుంటుంటే, వాళ్ళు డిపెండ్ చేసుకుంటే కూడా వాటికి కూడా కరెక్ట్గా సమాధానాలు ఇవ్వడం జరిగింది. రోహిణి యష్మి గురించి చెప్తుంది. యష్మి, నువ్వు ఇంతకుముందు మణికంఠ విషయంలో మాట్లాడావు కదా, నేను నామినేషన్ చేస్తుంటే నువ్వేమన్నావంటే, నేను నామినేషన్లో ఆ పప్పీ టాస్క్లో మణికంఠ ఏడుస్తుంటే నేను ఓదార్చిన పోయి అని అన్నావు. అంటే మరి దాని తర్వాత మణికంఠను ఓదార్స్తున్నా ఏం చెప్పినా అంటే, అరే ఏముంది లేరా చీఫ్ టాస్క్, నేను కూడా ఓడిపోయినా ఏముంది మరి అంత మాత్రానికి భయపడతామా, నెక్స్ట్ ఇంకోటి చూసుకుందామని అంత ధైర్యంగా చెప్పిన దానివి. మరి ఇక్కడికి వచ్చేసరికల్లా ఫైనల్ మెగా చీఫ్ అవ్వడానికి అటు నబీల్ గెలిచిండు, ఇటు పృథ్వీ ఓడిపోయిండు. ఓడిపోయినప్పుడు నువ్వు అంత ఫీల్ అయ్యి ఎందుకు ఏడిచినావు, ఎందుకు అంత జెలసీ అనిపించింది నీకు, నబీల్ గెలవడం నీకు ఇష్టం లేదా, ఎందుకంత జెలసీ ఫీల్ అయినావు, నువ్వు ఆ మెగా చీఫ్ పదవికి రావడానికే నువ్వు అది పోగొట్టుకున్నావు. పోగొట్టుకున్నప్పుడే పెద్దగా అప్పుడు మణికంఠ కూడా నీతులు చెప్పినావు, ఏముంది అన్నట్టుగా చెప్పేసినావు. ఇప్పుడు పృథ్వీ పోగొట్టుకుంటే నువ్వు అంత ఫీల్ అవ్వడానికి కారణం ఏంది, ఎందుకు అవుతున్నావు, మరి అవతల నబీల్కి రావడం నీకు ఇష్టం లేదా అన్నట్టుగా అయితే మాట్లాడుతుంది. అక్కడ డిఫెండ్ చేయలేకపోతుంది. అదేవిధంగా ప్రేరణని ఎందుకు తప్పు పట్టావు నువ్వు, ప్రేరణ సంచాలకురాలుగా చాలా కరెక్ట్గా చేసింది అది. ప్రేరణని నువ్వు పదే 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 చాటుగా వేరే వాళ్ళ దగ్గర మాట్లాడినావు. ఏమని మాట్లాడినావు, ఆమె చెప్పాల్సింది కదా, అదేంది అంటే నువ్వు మెగా చీఫ్ అవ్వడం ఆమెకి ఇష్టం లేదేమోలే అన్నట్టుగా మాట్లాడినావు. ప్రేరణని ఎందుకు తప్పుగా చేసి నువ్వు మాట్లాడినావు, అలా మాట్లాడకూడదు కదా అంటే, లేదు నేను ప్రేరణ నా ఫ్రెండ్ కాబట్టి కొంచెం ఓపెన్గా నాకేమనిపిస్తే అది చెప్పేసిన అంటది. మొత్తానికి ఇప్పుడు యష్మి చాలా మాటలు ఒక దగ్గర ఒకటి మాట ఫ్లిప్ అవుతుంది, బాగా ఫ్లిప్ అవుతుంది. రేషన్ టాస్క్కు సంబంధించి వీళ్ళు రాయల్ క్లాన్ వచ్చిన రోజు నైట్ డిస్కషన్ చేసుకుంటారు. వీళ్ళ క్లాన్ సపరేట్ ఒక బెడ్రూమ్లో ఉంటారు కదా, అక్కడ డిస్కషన్ చేస్తారు. మరి రేషను మనమే మేనేజ్మెంట్ మన చేతిలో ఉంది కదా, రేషన్ కంట్రోల్ మన దగ్గరనే ఉంది కదా, కొంత వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా అంటే యష్మి ఎవరు మాట్లాడరు. యష్మి ఏం మాట్లాడింది తెలుసా ఆడ? ఏ లేదు రేపు టాస్క్లు అయ్యి ఆడాలంటే మనకు ఫుడ్ చాలా అవసరం, మన ఫుడ్ అసలు ఇవ్వద్దు వాళ్ళకి, నాన్ వెజ్ కావచ్చు, మిల్క్ ఇట్లాంటి ఏది కూడా మంచి మంచి ఫుడ్ అసలు వాళ్ళకి ఏది ఇవ్వద్దు, ఇస్తే మాత్రం టాస్క్లు మంచిగా ఆడవు అన్నట్టుగా కరాఖండిగా చెప్తుంది ఆడ. సీరియస్గా ఫేస్ పెట్టి చెప్తుంది. ఈడ నామినేషన్లో ఏం చెప్తుందిగా అదే క్వశ్చన్ అడుగుతారు, మాకు మీరు మిల్క్ ప్యాకెట్ ఇవ్వడానికి కూడా వెజిటేబుల్స్ ఇవ్వడానికి కూడా ఎంతో సంకోచిస్తారు, మీ దగ్గర 12 మిల్క్ ప్యాకెట్లు ఉంచుకొని మాకు ఒక మిల్క్ ప్యాకెట్ ఇవ్వడానికి ఎంత ఇబ్బంది పడ్డరు, అట్లా కరెక్టేనా అది? రేషన్ కంట్రోల్ మీ దగ్గర ఉంది, ఉంటే 12 ప్యాకెట్లు ఉన్నాయి, 8 ప్యాకెట్లు మీరు ఉంచుకొని 4 మాకు ఇవ్వచ్చు కదా, అట్లీస్ట్ 3 ప్యాకెట్లు అని ఇవ్వచ్చు కదా అని అయితే ఇక్కడ వాళ్ళు పాయింట్స్ అడుగుతారు నామినేషన్లో. అడిగినప్పుడు లేదు నేను చాలా కామెడీగా చెప్పా, అది ఏదో నాది ఏముంటుందబ్బా, నేను జస్ట్ కామెడీగా చెప్పినా అది, దాన్ని కూడా సీరియస్ తీసుకుంటారా అనేది. కామెడీగా చెప్పలే, చాలా సీరియస్గా చెప్తుంది నబీల్కి. టాస్క్లు ఆడాలంటే మనకి ఖచ్చితంగా అవసరం ఫుడ్, ఫుడ్ ఎలా ఇస్తావు, ఇయ్యొద్దు నువ్వు నాన్ వెజ్ అట్లా రాయల్ సంబంధించిన అసలు ఇవ్వద్దు వాళ్ళకి, సరైన ఫుడ్ ఇవ్వద్దు అన్నట్టుగా ఖచ్చితంగా చెప్తుంది. అలాంటిది ఇక్కడ నామినేషన్ నేను చాలా కామెడీ చేసిన అది కామెడీ అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇట్లా చాలా విషయాలు ఫ్లిప్ అవుతుంది. ప్రేరణ విషయంలో కూడా కొన్ని ఆ రోజు పృథ్వీతో కావచ్చు, నిఖిల్తో పాటు ఆ సంచాలకురాలుగా ఆమె చాలా రాంగ్ చేసింది. అది చెప్పాలి మనకి, ఎందుకు చెప్పారు మీరు చెప్పలేదు అంతకుముందు అయినప్పుడు అయినట్టుగా మాట్లాడింది. ఆ టాస్కే ఆ స్పెల్లింగ్ గురించి కదా, మీరు కరెక్ట్గా తీసుకెళ్ళి కరెక్ట్గా ఆ బ్లాక్స్ తీసుకెళ్ళి మంచిగా కరెక్ట్గా పేర్చాలి అని ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో అది మన ఏదైతే నేమ్ రావాలనో దాన్ని కరెక్ట్ సెంటెన్స్ ఫామ్ చేయాలనేసి ఉంటుంది. అది దాని వరకు. అదే చెప్తే ఇంకేముంటుంది ఆడ.
ఆ విధంగా కూడా తప్పు పెట్టినావు, అది కరెక్ట్ కాదంటే రోహిణి బాగా చీల్చి చెండాడేసింది. తర్వాతకి విష్ణుప్రియని కూడా చీల్చేసింది. విష్ణుప్రియ ఏం మాట్లాడలేకపోయింది. విష్ణుప్రియ ఫస్ట్ నువ్వు వచ్చినప్పుడు నీ ఫ్రెండ్ అయినందుకు నేను కూడా చాలా పోస్టులు పెట్టాను నీ గురించి సపోర్టివ్గా, చాలా బాగా ఆడుతుంది విష్ణు, అందరు సపోర్ట్ చేయండి, ఓట్లు వేయండి అనేసి నేను పెట్టా. ఆ రోజుకి ఇప్పుడు నేను వచ్చే టైంకి అందరూ నేను వస్తానని తెలిసి చాలామంది అక్క విష్ణుప్రియ విష్ణు అక్కకు చెప్పక్క ఎటు పోతుంది అసలు, ఎందుకు వెళ్ళింది బిగ్ బాస్ హౌస్కి, ఏం చేయాలని పోయింది, ఏం చేస్తుంది అసలు ఆమె, ఎవరి అతను వాళ్ళ అతని సైడ్ ఎందుకు అంత కాన్సన్ట్రేషన్ చేస్తుంది, అటువైపు ఎందుకు పోతుంది, దానికోసం పోయింది ఆడికి, కరెక్ట్ కాదు కదా అదే చెప్పక కరెక్ట్గా ఆమెకు అర్థమయ్యేటట్టు చెప్పు, ఎందుకు నేను ఇంతే ఉంటా, నేను ఇలానే ఉంటా, నేను ఇలానే ఆడతా, నాకు తెలిసింది ఇంతే, ఇంతకు మించి నేనేం చేయలేను, నా వల్ల కాదు, నేను చిన్నప్పటి నుంచి కూడా ఇట్లనే ఉన్నా, ఇట్లనే పెరిగినా, నేనేది ఆశపడి ఎక్కడికో పోలేదు అన్నట్టుగా ఎందుకు ఉంటుంది అలా? అలా వద్దు. బిగ్ బాస్ హౌస్కి వెళ్ళింది అందరూ అంతే వెళ్తారు, అందరూ ఆడికి పోయి అక్కడికి పోయి ఏదో చేస్తారు, అందరికీ పోరే. ఆడ చీఫ్లు అయిన ప్రతి ఒక్కరికి ఏమన్నా తెలుసా వరకు నేను చీఫ్ అయితే ఇది చేయాలని వాళ్ళు ముందే ఫిక్స్ అయ్యి నేను చీఫ్ అయితే రాసుకుని వచ్చారా? ఫస్ట్ వీక్ అయినా నయనక పరిస్థితి ఏంది, ఆమెకి ఏమైనా తెలుసా, యష్మికి తెలుసా, నిఖిల్కి తెలుసా ఏమైనా చీఫ్ అయితే ఇది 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 చేయాలని లీడర్షిప్ చేయాలి అని? ఏం లేదు కదా. అందరు ఆడికి వెళ్ళిన తర్వాత అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి, అందిపుచ్చుకొని వచ్చిన దాన్ని కరెక్ట్గా చేయాలి. చెయ్యి, ఒకవేళ ఫెయిల్ అయితే ఫెయిల్ అవుతావు, ఒకసారి ఫెయిల్ అయినావు రెండోసారి మళ్ళీ అవ్వడానికి ప్రయత్నించు, అప్పుడు ఫెయిల్ అయినాయి మళ్ళీసారి కాకుండా చెక్ చేసుకో, అలా ఉండాలి. కానీ లేదు నేను ఫస్ట్ నేర్చుకుంటా, నేను నేర్చుకుంటా, ఏం నేర్చుకుంటావు, అయినా కూడా నేర్చుకోవచ్చు. అదేమన్నా ఏమన్నా ఇంటర్ ఎగ్జామ్ రాస్తున్నావా, డిగ్రీ ఎగ్జామ్ రాస్తున్నావా, అది కాదు కదా. నేను ఇంతే, నేను ఇంతే, నువ్వు అంతే అయితే ఎలా కొడతారు బయటికి అనేసి కరాఖండిగా చెప్పేసింది. నీ ఇష్టం, నేను చెప్పాల్సిన పాయింట్లు ఇవి, నువ్వు ఇంకేమైనా డిపెండ్ చేసుకుంటావు అంటే ఇంకేం లేదులే అని చల్లబడింది, అర్థమైపోయింది, ఫేస్ మొత్తం మాడిపోయింది, అలా పెట్టేసింది. అది పరిస్థితి. అటు చూస్తే రోహిణిది అయిపోయింది. తర్వాత గంగ వచ్చింది. గంగ వచ్చింది పోయి విష్ణుప్రియ మెడలో ట్యాగ్ వేసింది, నామినేటెడ్ ట్యాగ్ వేసి వచ్చి, అమ్మా నువ్వు ఫస్ట్ 2 వారాలు మంచిగా ఆడినావు, తర్వాత నుంచి నువ్వు ఆడతలేవు సరిగ్గా, నీ కాళ్ళు చేతులు పనిచేస్తలేవా ఏంది, ఎందుకు ఆడతలేవు అనేది. సరే గంగవ్వకి విష్ణుప్రియ ఎంటర్టైన్ చేస్తుంది, అరుస్తుంటుందిలే, కానీ కొద్దిగా ఈ మధ్య తగ్గింది, వాస్తవంగా తగ్గింది, 100% తగ్గింది. ఫస్ట్ 2 వారాలు 3 వారాల్లో ఉన్నది, తర్వాత 4-5 వారాల్లో 100% తగ్గిపోయింది, చల్లబడిపోయింది. ఏమి ఏదో ఉంటుందా అంటే ఉంటుంది, ఆ పని చేయదు, ఏదైనా నేను పని చేయడానికి వచ్చినా కాదు కదా, ఏమున్నా ఇది అన్నట్టుగా చెప్తుంది. డెవలప్మెంట్ కోర్సు, డెవలప్మెంట్ కోర్సు అంటది. చేంజ్ కాకపోతే ఇప్పుడు కూడా చాలా కష్టం. ఈసారి నామినేషన్లోకి వచ్చింది, మరి ఈసారి ఓటింగ్ బట్టే తెలిసిపోతుంది ఆమె పరిస్థితి ఏందని. ఓటింగ్లో ఉండేది విష్ణుప్రియ, పృథ్వీ, సీత అండ్ యష్మి, వీళ్ళ నలుగురు అయితే వాళ్ళ క్లాన్ నుంచి ఉన్నారు. విష్ణుప్రియ, పృథ్వీ, సీత, యష్మి వీళ్ళ నలుగురు ఉన్నారు. ఇటు సైడు ఏం చెప్తాడంటే ఈ నామినేషన్లు అయిపోయిన తర్వాత బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు, మీరు ఎవరినైనా ఇద్దరిని రాయల్ క్లాన్ నుంచి కూడా మీరు డైరెక్ట్గా నామినేట్ చేయండి అని లాస్ట్కి చెప్తాడు. మరి సరే అది లాస్ట్కి చెప్పేది చూద్దాం. ఇక్కడ మరి ఇంకా మరి తర్వాతకి గంగవ్వ ఎవరిని చేసింది? గంగవ్వ యష్మిని చేసింది. యష్మిని చేసి కూడా యష్మికి కూడా గట్టిగా చెప్పేసింది, ఎందుకమ్మా నువ్వు అరుస్తావు ఊకే, ఎందుకు సరిగా ఆడతలేవు, నిన్న మేము బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత మమ్మల్ని సరిగ్గా రిసీవ్ చేసుకోలేదు, కనీసం నువ్వు వచ్చి నాతో మాట్లాడతలేవు, కన్వర్జేషన్ నీకు నాకు అసలు లేనే లేదు అనేసి ముఖం మీద కొట్టేసినట్టుగా చెప్తుంది అనమాట. మాకు పాలు కావాలన్నా ఏం కావాలన్నా దాపెట్టుకుంటారు మీరు, మాకేం ఇవ్వట్లేరు, మీ చేతిలో కంట్రోల్ ఉంది, రేషన్ కంట్రోల్ ఉంది, రేషన్ కంట్రోల్ ఉన్నంత మాత్రాన మమ్మల్ని మరీ అంత చీప్గా తీసేసి ఆడ పడేస్తారా? మేము వచ్చింది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా, మీకంటే బెటర్గా ఆడగలుగుతాం అని అనుకున్నారు కాబట్టి మమ్మల్ని తీసుకొచ్చారు. అలాంటి అప్పుడు మీరు మా మీద ఇలా చూపించేది ఒక సాటి మనిషికి ఇలానైనా? రేషన్ కంట్రోల్ మీ దగ్గర ఉంది, ఉంటే ఇక మీకు వారానికి సరిపడా ఫుడ్ మీరు మొత్తం ఒక మూట కట్టుకొని ఇక అవతల కుంగి కూర్చుంచినా ఏం లేదా? అలా కాదు కదా, కరెక్ట్గా మాకు కూడా ఇవ్వాల్సింది ఇవ్వాలి, మినిమం ఇవ్వాలి. మీకు 12 ప్యాకెట్లు ఉంటే మాకు 3 ప్యాకెట్లు ఇవ్వాలి కదా అన్నట్టుగా ఈ రేంజ్లో అర్థమయ్యే విధంగా అయితే తను చెప్పే మాటలు బాగా మాట్లాడింది గంగవ్వ. యష్మిని ఈ విధంగా చేసింది. తర్వాతకి అవినాష్ వచ్చి పృథ్వీని నామినేట్ చేస్తాడు. పృథ్వీని మీరు పృథ్వీ మీరు చిల్ అవ్వడానికి వచ్చారు, గేమ్ ఆడతలేరు సరిగ్గా అనేసి అంటాడు. నేను ఎందుకు గేమ్ ఆడతలేను, నేను ఎందుకు చిల్ అవుతున్నా, నేను ఆడుతూనే ఉన్నా, ఎందుకు ఎక్కడ ఆడలేదో చెప్పు అని ఆయన అంటాడు. ఈయన నేను చెప్తే నువ్వు ఆడేది ఏముంది, నీది నువ్వు తెలుసుకొని నువ్వు ఆడాలి కానీ నేను ఎంతసేపు చెప్తాను అని అంటాడు. మొత్తానికి ఆ విధంగా ఏదో టాస్క్లు ఆడుతున్నావు అంటే ఆడుతున్నావు, ఆడ కూడా అగ్రెసివ్గా మీదికి పోతున్నావు ఏదో బెదిరించినట్టు తప్పితే అది అంతే, నువ్వు చేసేది అంతకుమించి ఏం లేదు, వేరేది ఏం లేదు, మామూలుగా తిరుగుతున్నావు కదా, చిల్లు చేస్తున్నావు అటు ఇటు పోయి అని అంటాడు. మరి నేను ఎక్కడ లేదు, ఏం లేదు, ఎక్కడ ఏం తప్పు చేసినా నాకు చెప్పు అంటాడు. నేను చెప్పను, నీది నీకే తెలియాలా, నువ్వే చూసుకో అంటాడు. నేను బిగ్ బాస్ విన్నర్ అవ్వాలంటే సరిపోను, నేను బిగ్ బాస్ విన్నర్ అవ్వడానికి వచ్చినాను పృథ్వీ అంటాడు. అవు మరి అవి చూపి అని అయితే అవినాష్ అంటాడు. ఆ విధంగా వాళ్ళ మధ్య కొంత వాగ్వాదం జరుగుతుంది. తర్వాతకి అది యాక్సెప్ట్ చేస్తాడు, అది అయిపోతుంది. అవినాష్ సెకండ్ నామినేట్ చేసింది యష్మిని. యష్మిని చేసి మణికంఠ విషయంలో నువ్వు ఎందుకు అంత గర్జు పెట్టుకొని ఉన్నావు, నాకేం గర్జు లేదంటున్నావు, మళ్ళీ గర్జు పెట్టుకొని ఉంటున్నావు, ఎందుకు అలా ఉంటున్నావు అని అయితే అడుగుతాడు. లేదు నాకేం లేదే మణికంఠ విషయం అంటే. ఎందుకు ఇప్పుడు తేజ మణికంఠని నామినేట్ చేయగానే ఎస్ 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 అని పోయినావు కదా, ఎందుకు వెళ్ళావు అలా, అలా ఎందుకు వెళ్ళావు? దాన్ని బట్టి చూస్తే మాకు అనిపిస్తుంది నీకు ఎంత గర్జు లేకపోతే మణికంఠ నామినేట్ చేశారు ఒక వ్యక్తి అనేసి వెంటనే ఇంటికి వెళ్ళిపోయి అలా ఏంది అలా చేసావు అని అంటే, లేదు నాకు తేజ చెప్పినవి నాకు మంచిగా అనిపించింది, ఆ సెకండ్లోనే ఒక మంచిగా అనిపించి యా అనేదంట. అది తప్పు, నువ్వు అలా చేయడం, ఒక మనిషిని టార్గెట్ చేసుకొని చేస్తున్నావు. ప్లస్ అతను ఆ వీక్ ఎలా ఆడుతాడో గేమ్ నీకు తెలియదు, కానీ అరే రివెంజ్ నామినేషన్ నేను ప్రతి వారం నీకే వేస్తా అంటున్నావు, అది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతాడు. కదా ఆమె ఏం చేయలేకపోతుంది, మూసేసుకుంటుంది కదా. ఆ విధంగా అయితే నామినేషన్స్ కంప్లీట్ అయినాయి. వీళ్ళ నామినేషన్స్ కంప్లీట్ అయిన తర్వాత బిగ్ బాస్ చెప్తాడనమాట, ఇప్పటి వరకు రాయల్ క్లాన్ వాళ్ళు ఓజీ క్లాన్ వాళ్ళని మీరు నామినేషన్లో చేయడం జరిగింది. ఇక ఇప్పుడు ఓజీ క్లాన్ వాళ్ళ టైము, రాయల్ క్లాన్ నుంచి ఎవరినైనా ఒక ఇద్దరిని డైరెక్ట్గా మీరు చర్చించి నామినేట్ చేయండి, అది బిగ్ బాస్ అడిగినప్పుడు తెలియజేయండి అంటారు. ఇక వీళ్ళు డిసైడ్ చేసుకుంటారు. అదేవిధంగా రాయల్ క్లాన్ వాళ్ళకి చెప్తాడు. ఏం చెప్తాడంటే మీ దగ్గర ఉన్న షీల్డ్ని ఎవరికైనా ఒకరికి ఉపయోగించవచ్చు, అది డిస్కస్ చేసి మీరు ఎవరికి ఉపయోగిస్తారో అది తెలియజేయండి అంటారు. ఇక ఇటు వీళ్ళు పోయి ఒక గుంపు కూడతారు, అటు వాళ్ళు పోయి ఒక గుంపు కూడి మాట్లాడుకుంటారు. మాట్లాడుకుని ఇటు రాయల్ క్లాన్ వాళ్ళు డిసైడ్ అవుతారు ఫైనల్గా. రోహిణి ఫస్ట్ నేనే వాడుకుందాం అనుకుంటున్నా, నేనే గెలిచినా కదా ఆ టాస్క్ అంటది. తర్వాతకి గౌతమ్ ఉండి నైని పవని పోయినసారి 1 వీక్లోనే వెళ్ళిపోయింది, ఈసారి కూడా అలా జరిగితే బాగోదు కదా, కొంచెం 1 వీక్ ఉంటే ఆమెకు కూడా ఆడుకోవడానికి కొంత స్కోప్ ఉంటుంది కదా అని అయితే రోహిణి కూడా ఓకే I accept, నాకు కూడా అభ్యంతరం లేదని ఆమె అంటది. తర్వాత మిగతా వాళ్ళు కూడా అంటారు. ఆ విధంగా మొత్తానికి వాళ్ళు ఫైనల్గా నయని పవనికి ఆ షీల్డ్ యూజ్ చేయాలని అయితే ఫిక్స్ అవుతారు. ఇది అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక వీళ్ళ సైడు ఓజీ క్లాన్ వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఇక రకరకాలుగా అందరూ ఓటింగ్ ప్రకారం చూసుకుంటే ఇక ఫైనల్గా గంగవ్వకి మెహబూబ్కి వేయాలని అయితే వాళ్ళు ఫిక్స్ అవుతారు. ఫిక్స్ అయ్యి వస్తాడు. బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది. వచ్చిన తర్వాత వచ్చి రాయల్ క్లాన్ వాళ్ళు అడుగుతారు, ఫస్ట్ మీరు ఎవరికి ఆ షీల్డ్ ఇవ్వాలనుకుంటున్నారో అని అడుగుతారు. అడిగితే మేము నయని పవన్కి ఇస్తున్నాం సార్ అని చెప్తారు. ఓకే అని చెప్తారు. మరి ఆ షీల్డ్ తీసుకొచ్చి నయని పవని చేతిలో పెట్టండి అంటాడు. తీసుకొచ్చి నయని పవనికి ఇస్తారు. అది ఇటు సైడ్ చూస్తే మరి మీరు ఎవరు ఇద్దరిని మీరు నామినేట్ చేయాలనుకుంటున్నారని బిగ్ బాస్ అడుగుతాడు. అడిగినప్పుడు మెహబూబ్ వచ్చేసి, మెహబూబ్ ఇక్కడ కొద్దిగా ఏంది అలా మాట్లాడిండు అనిపించింది. ఇంతవరకు బాగానే ఉంది. ఆడికొచ్చి బిగ్ బాస్ నేను మా లైన్లో నిలబడి మాట్లాడాలన్నా, ఒక 2 అడుగులు ముందుకేసి మాట్లాడాలన్నా, నేను ఒక్కడనే మాట్లాడాలన్నా, ఎవరైనా మాట్లాడాలన్నా అడిగాడు. అన్ని క్వశ్చన్లు చేసాడు. బిగ్ బాస్కే క్వశ్చన్లు చేసాడు. ఏడు ఉండాలన్నా, ఆడు ఉండాలా, ముందుకు రావాలి, నీకు రావాలా, కూర్చోవాలన్నా, చైర్ తెచ్చుకోవాలా, చైర్ వేసుకోవాలా, కాలు మీద కాలు వేసుకుని కూర్చోవాలా అన్నట్టు అడిగి ఎందుకో ఈ విషయంలో కరెక్ట్గా అనిపించలే. నువ్వు లైన్ నిలబడితే లైన్ నిలబడి మాట్లాడు, ముందుకు వచ్చి మాట్లాడితే ముందుకు వచ్చి మాట్లాడు, ఏముందా రావాలా ముందుకు రావాలి, నాకు దీని మీద కొద్ది క్లారిటీ అండ్ బిగ్ బాస్ అన్నాడు. అది కొంచెం ఎందుకో తగ్గుతున్నాడా అనిపించింది. సరే ఇక అతను చూద్దాం ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో. అది అడిగితే బిగ్ బాస్ అది చెప్పాలి, బిగ్ బాస్ సీరియస్గా చెప్పు, అది చెప్పాల్సింది మీరే అనేసి అంటాడు. అనగానే మళ్ళీ ఆయన నిలబడి చెప్పేస్తాడు. ఏం చెప్తాడంటే బిగ్ బాస్ మేము gangavva గారిని మరియు మెహబూబ్ని వాళ్ళిద్దరిని నామినేట్ చేస్తున్నాం అని చెప్తారనమాట. ఆ విధంగా ఎందుకంటే gangavva విషయంలో కారణాలు చెప్పమన్నాడు కాబట్టి, gangavva మేము మిల్క్ ఇచ్చినాం, మార్నింగ్ ఇచ్చినాం, ఈవినింగ్ కూడా ఇచ్చినాం టీ తాగుతా అంటే, కానీ అదే కారణాలతోటి నామినేట్ చేసింది మా వాళ్ళని, కానీ అది మాకు నచ్చలేదు. అందుకనే ప్లస్ ఇంకొకటి మాతోటి ఎవరు కూడా వచ్చి కమ్యూనికేట్ చేయట్లేరు, మాట్లాడతలేరు అని gangavva మమ్మల్ని నామినేట్ చేసింది ఇంకొక పాయింట్గా. లేదు మేము కూడా ఎదురు చూస్తున్నాం, వాళ్ళు వస్తే మాట్లాడదామని మేము చూస్తున్నాం, మేము కూడా వెళ్ళి మాట్లాడుతున్నాం, వాళ్ళు కూడా రావాలి కదా, మేమే పోవాలని కాదు కదా అన్నట్టుగా అయితే ఆ రెండు విషయాల మీద గంగవ్వని మేము నామినేట్ చేస్తున్నాం. మెహబూబ్ విషయంలో కూడా అదే, అతను మహిళల దగ్గరికి, అమ్మాయిల వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం లేదు, నాతోటి ఎక్కువ కమ్యూనికేట్ అవ్వలేదు ఎవరు కూడా, నేను మాట్లాడాలనుకుంటే వాళ్ళంత ఇంట్రెస్ట్ చూపించలేదు అన్నాడు. అది కరెక్ట్ కాదు, మా వాళ్ళు రెడీగానే ఉన్నారు మాట్లాడడానికి, అతనే ముందుకు రాలేదు అనే ఈ పాయింట్స్ మీద వాళ్ళిద్దరిని నామినేషన్లో పెట్టడం జరిగింది. ఈ విధంగా మొత్తానికి ఫైనల్గా నామినేషన్లోకి వచ్చింది 6th వీక్లో మొదటి గంగవ్వ, 2 మెహబూబ్, అటు చూస్తే విష్ణుప్రియ, యష్మి, సీత అండ్ పృథ్వీ, వీళ్ళ ఆరుగురు ఈసారి 6th వీక్లో 6 మెంబర్స్ నామినేషన్లో ఉన్నారు. మరి మీ ఓటింగ్ ఎవరికి ఏంటి అనేది ఈరోజు 10:30కి స్టార్ట్ అవుతుంది ఓటింగ్ లైన్స్. మీరు ఇక ఓట్లు వేయడం స్టార్ట్ చేయండి. మీ ఫేవరెట్ అందరూ ఎంతో కొంత బెటర్గా పర్ఫామ్ చేసే వాళ్ళే. చూద్దాం మరి ఈ వీక్ ఎవరు ఉంటారు. నేను ఓటింగ్ కూడా పెడతాను కమ్యూనిటీ ట్యాబ్లో, మీరు ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఎవరిని సేవ్ చేస్తాం అనేది ట్యాగ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.